లక్ష్యంతే యజ్ఞ నిర్వహణ ఈ అధ్యాయంలో 51 నుంచి ఒకసారి ఫాస్ట్గా చూసుకుందాం. 51లో భగవంతుణ్ణి ఆదిదేవుడిగా గుర్తించి వాళ్ళు వందనాల్ని సమర్పించుకుంటారు. ఈ శ్లోకాలు ఏంటంటే మనం చైతన్య మహాప్రభు చెప్పినటువంటి సిద్ధాంతాన్ని మళ్ళా ఒకసారి భగవంతుడి నోట్లోంచి కూడా వినబోతున్నాను అనమాట. చింతా చింత్య అభేదాలు. సో విష్ణు ఆదిదేవుడు సృష్టి స్థితి లయల కోసం ఆయనే ఆత్మమాయ ద్వారా ఆయనే వర్తిస్తారు, విస్తరిస్తారు అన్నమాట. వాళ్ళ వాళ్ళ క్రియల బట్టి భగవంతుడి ప్రతినిధులు వేరు వేరుతోటి పిలువబడతారని. ఇప్పుడు తత్వాల్లో కూడా వీళ్ళలో భిన్నత్వం లేదని చెప్పినప్పటికీ కూడా బ్రహ్మదేవుడేమో ఈ మనుష్య తత్వాన్ని, జీవతత్వాన్ని సూచిస్తే, విష్ణు విష్ణు తత్వాన్ని సూచిస్తే, శివుడు శంభుతత్వాన్ని ప్రాతినిధ్యం వహిస్తారనమాట. ఈ రకంగా వాళ్ళు వేరు వేరు పనులను వేరు వేరు నామాల్ని కలిగి ఉన్నారనమాట. తర్వాత ఈ సమస్త సృష్టిలో ప్రతీది కూడా భగవంతుని యొక్క శక్తి యొక్క విస్తరణ అనే విషయాన్ని మనము మర్చిపోకుండా ఉండాలన్నమాట. అదేంటంటే మనము ఈ భౌతిక ప్రపంచాల్లోకి వచ్చినప్పుడు మన గుణాల బట్టి, తర్వాత మన యొక్క కర్మల బట్టి మనకు ఆ దేహాలు మనకి ఇవ్వబడ్డాయి అన్నమాట. అందుకని 84 లక్షల జీవరాశులు మనకు ఇక్కడ సృష్టించబడింది. మన దాన్ని బట్టి మనకు ఆ జీవరాశుల్లో ప్రవేశం దొరుకుతుంది. ఇప్పుడు బ్రహ్మ శివుడు విష్ణు యొక్క గుణావతారాలు. రజోగుణానికి తమో గుణానికి ప్రతీకలైన వారు బ్రహ్మ శివుడైతే, విష్ణు సత్వగుణానికి ప్రతినిధిగా మనకు తెలుస్తుంది అనమాట. వీడి ముగ్గురిని గుణావతారాలు అని అన్నప్పటికీ కూడా, అంటే భిన్న వ్యక్తులుగా మనం పేర్కొంటున్నప్పటికీ, మనం ఫిలసాఫికల్ గా చూస్తే, శాస్త్రపరంగా చూస్తే అందరికీ ఒకటే మూలం కాబట్టి అని 50 శ్లోకంలో అందరు నాతో సమానము అన్నారు అనమాట. గుణాత్మకంగా ఒకటే అయినప్పటికీ వాళ్ళు ఏంటంటే భిన్న నామాలతోటి భిన్న నిర్దేశాలు, వాళ్ళ వాళ్ళకు డిఫరెంట్ డిఫరెంట్ డ్యూటీస్. ఎటైతే బ్రహ్మకు ఆయన మళ్ళా ఈ ద్వితీయ సృష్టి చేయాలన్న ఆర్డర్స్ భగవంతుడి నుంచి వచ్చాయి. అట్లే శివునికి లయం చేయాల్సిన డ్యూటీ ఆయనకు అప్పచెప్పింది. కాబట్టి వాళ్ళు ఆ రకంగా వివిధ నిర్దేశాలను వాళ్ళు పాటిస్తుంటారనమాట. ఎవరైతే బుద్ధిహీనుడు అంటే ఎవరైతే భగవంతుణ్ణి భగవంతునికి బ్రహ్మ రుద్రాది దేవతలు స్వతంత్రం అంటే ఇండిపెండెంట్ అని అనుకుంటారు, అట్లే జీవులు కూడా భగవంతుడి కంటే స్వతంత్రులు అనుకుంటారు, వాళ్ళు అజ్ఞానులు అని స్పష్టంగా మనకు 52లో చెప్తారనమాట. ఎందుకు అంటే మనం అందరం కూడా భగవంతుడి నుంచే జన్మించిన వాళ్ళము, భగవంతుడి నుంచే ప్రకటింపబడ్డ వాళ్ళం కాబట్టి మనం స్వతంత్రులు కాదు. అన్ని కూడా భగవంతుని యొక్క నిర్దేశంలోనే వివిధ కర్మల్ని మనం నెరవేర్చాల్సి ఉంటుంది. 53వ శ్లోకంలో ఏంటంటే ఈ ఏ రకంగా అయితే మనం దేహంలో వివిధ అంగాల మధ్య భేదం చూపించము, అదే రకంగా భగవంతుడు కూడా ఎవ్వరి పట్ల కూడా ఆయన భేదము చూపించరు. ఎందుకంటే సమస్తం కూడా ఆయన నుంచే వ్యాపించింది. ఆయన ఎవరు? సర్వ వ్యాపకుడు. అందుకని భగవంతుడు అందరినీ సమానంగా చూస్తారు. ఎవరిని దేన్ని కూడా ఆయన డిఫరెన్షియేట్ చేయరు. ఆయనే కాదు, భగవంతుని యొక్క భక్తుడు కూడా అవిద్యా వినయ సంపన్న మనం గుర్తుంచుకోవాలి. ప్రతి చోట భగవంతుని యొక్క స్థితిని అతను తెలుసుకున్నవాడై ఉంటాడనమాట. 54వ శ్లోకంలో ఇదే, ఎవరైతే ఈ సత్యాన్ని తెలుసుకుంటారో వాళ్ళు శాంతిగా ఉంటారు, అన్యులు కాదు. అంటే భగవంతుడికి బ్రహ్మ విష్ణు తర్వాత విష్ణు బ్రహ్మ విష్ణు శివుడు జీవులు అందరూ భగవంతుడికి భిన్నం కాదు, అందరూ ఒకటే అనే విషయాన్ని తెలుసుకుంటే అన్నిటి మూలం ఈశ్వర పరమకృష్ణ సచ్చిదానంద విగ్రహ అనాది రాది గోవింద సర్వ కారణ కారణం. ఆ విషయం తెలుసుకున్న వాడు ఏంటంటే బ్రహ్మాన్ని తెలుసుకున్న వాడైతాడు. తర్వాత శాంతి కూడా అతనికి ఎప్పుడూ లభిస్తుంది అన్నమాట. ఈ విషయాలు చెప్పుకుంటూ 55వ శ్లోకంలో ఇంకా మైత్రేయుడు ఏం చెప్తాడంటే, దక్షుడు ఫస్ట్ విష్ణువుని ఆరాధించి అర్చించి ఆ తర్వాత అతనికి అర్పించిన ఈ యజ్ఞ ప్రసాదం తర్వాత బ్రహ్మదేవుడికి శివునికి కూడా విడిగా పూజించి అర్పించారు అని చెప్పి సమస్తం కూడా ఫస్ట్ విష్ణుడికే అర్పించి మన మిగతా అన్ని దేవతలకు వాటిని మళ్ళా ప్రసాదంగా ఇవ్వాలి అని చెప్పి మనకు ఉదాహరణ జగన్నాథ్ పురి చెప్పారు నిన్న. తర్వాత రసరాణి మాతాజీ ఇది చెప్తుంది, బగాలిన మూర్తి అంటే ఏంటంటే జగన్నాథ్ పురిలో మనం సామాన్యంగా స్థానపాలకులు, ఆ క్షేత్ర పాలకులు శివుడు అట్లా ఉంటారు కదా. అక్కడ ఏంటంటే బహుశా నేను నా ఊహ అది శక్తి క్షేత్రం కాబట్టి, శ్రీ క్షేత్రం కాబట్టి అక్కడ అమ్మవార్లు ఉంటారట క్షేత్ర పాలకులు పాలికలుగా. అందులో విమలాదేవి ఎట్లనో ఈ బగాలిని మూర్తి అనే ఆవిడ కూడా ఒక క్షేత్ర పాలిక, దక్షిణం దిక్కుగానో ఎటు ఉంటుందని చెప్పారు మాతాజీ నిన్న. సో వాళ్ళందరికీ కూడా ఫస్ట్ జగన్నాథుడికి ఆఫర్ చేసి ఆ ప్రసాదాన్ని వాళ్ళందరికీ కూడా వితరణ చేస్తారు అన్నమాట. ఆఖరికి విష్ణు ఆలయం సారీ భువనేశ్వర్లో అతి పురాతనమైనటువంటి లింగరాజ ఆలయంలో కూడా, అంటే అక్కడ శివుడు అక్కడికి కూడా ఆయన అనంత వాసుదేవుడు అని అక్కడ అదే ప్రాంతంలో ఇంకొంచెం ముందుకు పోతే జగన్నాథ్ బలదేవ్ సుభద్రమయ్య, అక్కడ వాడు అనంత వాసుదేవుడు అంటే అనంతుడు అంటే బలరాముడు, తర్వాత వాసుదేవుడు అంటే జగన్నాథుడు, సుభద్ర. వీళ్ళకి ఏవైతే భోగం నైవేద్యాన్ని ఆఫర్ చేస్తారో వాళ్ళు అదే ప్రసాదం కూడా ఈ ఆలయంలో అంటే లింగరాజ ఆలయంలో ఆఫర్ చేస్తారట. సో ఈ రకంగా ఏంటంటే అందరి దేవతలు కూడా ఆనందించేది ఆస్వాదించేది ఆ విష్ణు యొక్క ప్రసాదాన్ని. అందుకే కదా పార్వతీదేవికి ఎంత కోపం వచ్చింది, తనకి ఇవ్వకుండా నారదుడు శివుడు వాళ్ళు చాలా గొప్ప ఆనందాన్ని, అదేమంటారు స్పిరిచువల్ బ్లిస్ లో ఉంటారు వాళ్ళు, ఆధ్యాత్మికతలో ఉంటారు. ఆ కొంచెం ఒక మెతుకు అర మెతుకు తిన్నప్పటికీ అది చూసి ఆవిడ ఆగ్రహిస్తుంది అనమాట. నాకు ఇవ్వకుండా మీరిద్దరిని అర్ధాంగి అర్ధాంగి అంటావు, నాకేమి ఇవ్వలేదని శివుడి మీద కూడా ఆవిడ అలా కోపిస్తుంది. అప్పుడు భగవంతుడు మళ్ళా ఆమెను నచ్చచెప్పేందుకు ఆయన ప్రత్యక్షమైనప్పుడు నేనే కాదు నా సంతానం అంతటి కూడా నీ ప్రసాదం సమంగా అందరికి అందాలి అంటే, అందుకని ఇప్పుడు జగన్నాథుడు ఏంటి ఫస్ట్ భగవంతుడికి ఆ నైవేద్యం పెడతారు. మళ్ళీ బ్యాక్ సైడ్ నుంచి మహానైవేద్యం అవుతుందట. ఆ రకంగా భగవంతుడు, భగవంతుని భక్తులు ఆ భగవంతుని యొక్క ప్రసాదాన్ని ఆనందిస్తారు అని చెప్పుకుంటూ, వైష్ణవుడు అనేవాడు ఏంటంటే ప్రతి ఒక్కదాన్ని వాళ్ళ వాళ్ళ స్థాయి బట్టి గౌరవాన్ని ఇస్తాడు, కానీ ఎవరిని అవమానించడు. ఎందుకంటే ప్రతి వస్తువుని ప్రతి వ్యక్తిని కూడా ఆయన కృష్ణ సంబంధంతోనే చూస్తారు కాబట్టి ఎవరిని అతను అవమానించడు. 56వ శ్లోకంలో రుద్రం చ స్వేన భాగేన యుపాధావత్సమాహితః కర్మణోదవసానేన సోమపానితరానపి ఉదవస్య సహర్త్విభిః సస్నావ అవభృతం తతః. నిన్న చేసిన అవభృత స్నానమని వాళ్ళు ఒకసారి వెనకకొచ్చి ముందుకు వెళ్దాం. మాతాజీ నిన్న చదవని వాళ్ళు చదవండి ప్లీజ్. హరే కృష్ణ.
హరే కృష్ణ.
నిన్న మీరు చదివారు కృష్ణవేణి మాతాజీ, ఇంకా వేరే
హరే కృష్ణ. ప్రణామ్స్ మాతాజీ.
గీతా మాత చదవండి.
రుద్రం చ స్వేన భాగేన ఉపాదావత్సమహితః కర్మణోదవసానేన సోమపానితం రానపి ఉదవస్య సహర్ద్విగ్భిః సప్నావవద్బృధం తతః.
సస్నావ మాతాజీ, సస్నావ
సస్నావవృతం తతః. హరే
హరే కృష్ణ.
పిమ్మట దక్షుడు యక్షభాగముతో సగౌరవంగా శివుని అర్పించెను. యజ్ఞకార్యము పూర్తయిన పిదప అతడు ఇతర దేవతలకు సభాసదులను సంతుష్టపరిచెను. ఋత్విక్కులను కూడి ఈ కార్యములన్నింటినీ నెరవేర్చిన తదుపరి అవభృత స్నానం ఆచరించి అతడు సంతుష్టుడయ్యను. Hare Krishna. Thank you.
Hare Krishna. So యజ్ఞానంతరం first విష్ణువుకు ఆయనకి ఇవ్వాల్సిన నైవేద్యాన్ని అర్పించినాక మిగతాది వారి వారి భాగాలకు అందజేస్తారు. శివుణ్ణి సత్కరించి అని గౌరవిస్తారు. ముందు శివుడిని అవమానం చేసి దక్షయజ్ఞానికి కారణమవుతాడనే అక్కడ జరిగినటువంటి విధ్వంసానికి కారణభూతుడు అవుతాడు. ఇప్పుడు తన తప్పు తెలుసుకున్న వాడే ఫస్ట్ విష్ణువును, ఆ తర్వాత రుద్రుణ్ణి, శివుణ్ణి తన యజ్ఞ భాగంలో, అంటే అదో ఒక భాగం, ఆ విధిలో ఒక భాగంగా ఆయన్ని అర్చిస్తారన్నమాట. యజ్ఞ విష్ణుకి ఇచ్చారు, శివుడికి ఇచ్చారు. తర్వాత మిగతా దేవతలందరికీ కూడా ఎవరు ఎవరికి స్వేన భాగైనా ఎవరెవరికి ఎంత అలాటెడ్ ఉందో కోట దాన్ని బట్టి వాళ్ళందరికీ కూడా అతను ఆ యజ్ఞంలో భాగాన్నిచ్చి తర్వాత ఋత్వికులతో కలిసి అతను వెళ్ళి అవభృత స్నానం చేశారు. నిన్న కూడా చదువుకున్న అవభృత స్నానము అంటే ఈ యజ్ఞ క్రతుల్లో ఒకటి. ఎట్లయితే మనందరికీ తెలుసు, ఆంధ్రులకు ప్రియమైన దేవుడు వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు ఏం చేస్తారు, లాస్ట్ రోజు అందరు పోయి ఈవెన్ దేవతామూర్తులతో సహా ఆ చక్ర దాన్ని ఏమంటారు, గుండం కదా, చక్ర
చక్రస్నానం, చక్రస్నానం
ఆ కోనేరు, దాన్ని ఆ కోనేరు అందరూ కొడతారు.
కోనేరులో.
అది అంటే అదేంటంటే ఏంటండి
పుష్కరిణి మాతాజీ.
Thank you. ఆ పేరు రాలేదు నాకు. యా, పుష్కరిణిలో వాటి కోనేరు కూడా అంటాము, కానీ అది ఆ పుష్కరిణిలో అందరూ స్నానం చేస్తారనమాట. అప్పుడు దాంతో ఏంటంటే అఫీషియల్ గా బ్రహ్మోత్సవాలు అయిపోయినట్టు. అదే రకంగా ఈ అవభృత స్నానంలో కూడా అదేంటంటే ఈ యజ్ఞ తంతువులో ఒక భాగము నిన్న సుభాష్ మాతాజీ అడుగుతుండే కదా, అది ఎప్పుడైతే మంత్రోచ్చారణలతో వెళ్ళి ఈ అవభృత స్నానం చేస్తారో యజ్ఞం సమాప్తమైంది, తర్వాత సంపూర్ణమైంది, విజయవంతమైంది అని ఒక ఇండికేషన్ అన్నమాట. 57వ శ్లోకంలో తస్మాత్ అప్యనుభావేన స్వేనైవావాప్తరాధసే ధర్మ ఏవ మతిం తత్వ త్రిదశాస్తే దివం యయుః.
హరే కృష్ణ మాతాజీ.
చదవండి పద్మజ.
తస్మాన్ అప్యనుభావేన స్వేనైవావాప్త రాధసే ధర్మ ఏవామతిం దత్వా త్రిదశాస్తే దివం యయుః. ఆ విధంగా దక్షుడు యజ్ఞము ద్వారా దేవదేవుని అర్చించి పూర్తిగా ధర్మపదమున స్థితుడయ్యను. అంతేగాక యజ్ఞమునకు విచ్చేసిన దేవతలను అతని పుణ్యము వృద్ధి కాగలదని దీవించి వెడలి. హరే కృష్ణ.
ఆ భాష్యం కూడా ఒక లైన్ ఉంటుంది, అది కూడా చదివేసాయి.
ఓకే మాత. భాష్యము: దక్షుడు ధర్మపదమున మిగుల పురోగతి బడిసిన వాడే అయినను దేవతల దీవెనలకే అర్థించెను. ఆ విధంగా దక్షయజ్ఞము శాంతి సామరస్యములతో ముగిసినది. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఇది ఏంటంటే మనకి దీన్ని బట్టి ఏం సూచిస్తుందంటే దక్షుడిలో వచ్చినటువంటి పరివర్తన తెలుస్తుంది మనకు. ఆ ముందైన యజ్ఞ విధానము, అందులో అతని అహంకారము, ద్వేషం అన్నీ కనిపిస్తుంటే, ఈ యజ్ఞంలో ఏంటంటే భగవంతుడి పట్ల, భగవంతుని యొక్క భక్తుల పట్ల అతని ధోరణి మారడం, వినయ విధేయతలతో ఉండడము, తర్వాత వాళ్ళందరి యొక్క దీవెనలు తీసుకోవడం. అంటే అతనిలో వచ్చిన క్యారెక్టర్ ఏంటంటే హ్యూమిలిటీ, వినయ విధేయతలు అనేవి అతనిలో వృద్ధి చెందాయి. అంటే దాసుడిని తప్పు దండంతో సరేని ఎప్పుడైతే శివుడు ఆయనకు ఆ రకమైన శిక్ష ఇచ్చాడో అప్పుడు అతని యొక్క తప్పులను అతను మళ్ళా సరిదిద్దుకుంటాడు అనమాట. అందుకని ఇక్కడ శ్రీల ప్రభుపాద భాషలో ఏమన్నారంటే ధర్మపథంలో మిక్కిలి పురోగతి పడిచిన వాడే, అందుకే ఆయన దక్షుడయ్యాడు. ఆయన ఆ ధర్మాల్ని చాలా చాకచక్యంగా నైపుణ్యంతో నిర్వర్తిస్తుంటాడు కాబట్టి అతడు దక్షుడయ్యాడు కదా. అటువంటి వాడు ఇంకా ఇప్పుడు ఆ మారిన హృదయంతో దేవతలకు సరి అయినటువంటి గౌరవాన్ని ఇస్తూ వాళ్ళ యొక్క దీవెనల కోసం ఆయన్ని ప్రార్థిస్తాడు. ఈ రకంగా ఈ దక్షయజ్ఞం చాలా ప్రశాంతంగా, శాంతి సామరస్య అంటే ఫ్రెండ్లీగా, పీస్ఫుల్ గా ఆ యజ్ఞం సమాప్తం అయింది. నెక్స్ట్ 58. ఏవం దాక్షాయణీ హిత్వా సతీ పూర్వకలేవరం జజ్ఞే హిమవతః క్షేత్రే మేనాయామితి సుష్మా. దివ్య గోలోకేశ్వరి మాతాజీ.
హరే కృష్ణ మాతాజీ, ప్రణామం.
ఎస్ అండి.
ఏవం దాక్షాయణీ హిత్వా సతీ పూర్వకలేవరం
కృష్ణవేణి మాతాజీ మ్యూట్లోకి వెళ్ళండి.
జజ్ఞే హిమవతః క్షేత్రే మేనాయామితి శుశ్రుమా. మైత్రేయుడు పలికెను, దక్షుని నుండి లభించిన దేహమును త్యజించిన పిమ్మట దాక్షాయణి హిమవంతునకు జన్మనిచ్చెనని నేను మాతాజీ తర్వాత ఏముందో తెలియదు.
సారీ దివ్య గోలోకేశ్వరి, ఏమి వినపడతట్లేదు నాకు. ఫస్ట్ థింగ్ నీ వాయిస్ ఏమో లో ఉంది, అక్కడ అదేమో పెద్దగా ఉంది.
Yeah, you have to increase your voice volume పెంచు.
మాతాజీ హరే కృష్ణ, వినబడుతుందా?
అమ్మా చదువుతాను, ఇప్పుడు వినిపిస్తుంది.
ఓకే, హరే కృష్ణ.
నీకు నువ్వు గొణుకున్నట్టుగా ఉంది అది, <laughs> చదువు.
ఏవం దాక్షాయణీ హిత్వా సతీ పూర్వకలేవరం జగ్నే హిమవితః క్షేత్రే మేనాయామితి శుశ్రుమా. మైత్రేయుడు పలికెను, దక్షిణు నుండి లభించిన దేహమును త్యజించిన పిమ్మట దాక్షాయణి హిమవంతునకు జన్మనిచ్చెనని నేను, అక్కడ ఏముందో కనబడట్లేదు మాతాజీ. నే జన్మించ హిమవంతునకు జన్మించనని నేను ప్రామాణికముగన.
కాదు, నేను వింటిని. మేనా తనయగా
మేనా తనయగా ఆమె జన్మించిన వృత్తాంతమును మాతాజీ వింటిని.
వింటిని, నేను విన్నాను అని చెప్తున్నారు ఆయన.
ఓకే.
అయితే ఇక్కడ సరే, మనం దక్షయజ్ఞం నుంచి మొదలైనటువంటి ఈ మొత్తం వృత్తాంతంలో ఆయన దిగ్విజయంగా అందరి ఆశీస్సులు తీస్తూ విష్ణువును, శివుణ్ణి, బ్రహ్మను అందరిని ఆనందింపజేస్తూ దిగ్విజయంగా దక్షుడు తలపెట్టినటువంటి యజ్ఞం పూర్తయిపోయింది. మరి ఆ యజ్ఞంలో అవమానపడి భంగపడి ఆ తండ్రితో తనకున్న శారీరక సంబంధాన్ని గర్హిస్తూ, అంటే ఇష్టపడకుండా తన దేహాన్ని ఆత్మాహుతి చేసుకున్న మరి దాక్షాయణి సంగతి ఏంటి అని మనకు డౌట్ రావచ్చు. అందుకని ఇక్కడ మైత్రేయుడు చెప్తున్నారు, అంటే ఇన్కంప్లీట్ గా లేదు, చక్కగా చెప్తున్నారు ఆయన జవాబు. దక్షిణ నుంచి నేను దాక్షాయణికి పిలిపించుకోవడం నాకు ఇష్టం లేదు, నీ నుంచి వచ్చిన దేహాన్ని నేను తిరస్కరిస్తున్నానని చెప్పారు కదా. ఆ రకంగా దేహాన్ని వదిలినటువంటి దాక్షాయణి సతీదేవి హిమవంతుడికి కుమార్తెగా జన్మించిందని నేను విన్నాను. నేను చూసినా అనట్లేదు, నేను విన్నాను. ఎట్లా, ఎక్కడి నుంచి విన్నారు? అది ప్రామాణిక మూలమున శ్రవణం చేస్తుంది, అంటే అథారిటీ నుంచి, బోనఫైడ్ అథారిటీ నుంచి, ప్రామాణికుల ద్వారా అతను ఈ దాక్షాయణి యొక్క వృత్తాంతాన్ని విన్నాను. భాషలో శ్రీల ప్రభుపాద ఒకటే ఒక లైన్ చెప్పారు. హిమవంతుడు భార్య పేరు మీనా, ఆమె మేనక అని కూడా అంటారు అని తెలవబడుతుంది అని శ్రీల ప్రభుపాద వాళ్ళు మనకు హింట్ ఇచ్చారు. 59వ శ్లోక. తమేవ దయితం భూయ ఆవృంక్తే పతిమంబికా అనన్య భావైక గతిం శక్తి సుక్తేవ పురుషం. హరే కృష్ణ. నాగ మాత చదవండి.
హరే కృష్ణ మాతాజీ. తమేవ దయితం భూయ ఆవుతే పతిబంబికా అనన్య భావైక గతిం శక్తి సుప్తేవ పూరుషం. నూతన సృష్టి సమయమున భగవానుని వివిధ శక్తులు పనిచేయు రీతి దాక్షాయణిగా సతీదేవి తెలియబడు అంబిక దుర్గాదేవి తిరిగి శివునే భర్తగా పొందినది. హరే కృష్ణ. Thank you.
అది అంటే ఈ దీంట్లో దాని గురించి అంత విస్తారంగా మాట్లాడేది. ఇక్కడ మనకు దక్ష యజ్ఞ గురించి మాట్లాడారు, తర్వాత నారాయణ స్థితి గురించి, శివుడికి బ్రహ్మకు నారాయణతో ఉన్న సంబంధం గురించి, జీవులన్నీ నా భగవంతుడి నుంచే వృద్ధి చెందారనే విషయం అవన్నీ మాట్లాడారు. కానీ ఈ ఇక్కడ దాక్షాయణి వృత్తాంతం ఎక్కువ కవర్ చేయలేదు. ఏం చెప్పారు అంటే, ఎట్లయితే సమస్త శక్తులు భగవంతుని గర్భంలో ఇమిడి మళ్ళా సృష్టి జరిగినప్పుడు ఒక్కొక్కటి ఎట్లా యాక్టివేట్ అవుతాయో, ఏ రకంగా తిరిగి పనిచేస్తాయో, అదే రకంగా దాక్షాయిని తన దేహాన్ని వదిలిన తిరిగి ఆమె అంబిక దుర్గాదేవి ఆమె మళ్ళా భర్తనే పొందింది. అంటే ఇక్కడ దీన్ని బట్టి మనకి ఏం తెలుస్తుందంటే, ఎట్లయితే రాధాకృష్ణులు, లక్ష్మీనారాయణులు, సీతారాములు వీళ్ళందరూ అనాది దంపతులు, అంటే ఎటర్నల్ అన్నమాట వాడి దాంపత్యం. అలాగే శివ పార్వతుల సంబంధం కూడా అట్లే శాశ్వతమైంది అనమాట. దాని గురించి శ్రీల ప్రభుపాదుల వారు కొంచెం మనకి ఎక్కువగా చెప్పారు. పరాశ శక్తి వివిధై శ్రూయతే. వేద మంత్రాలు ఏం చెప్పారంటే భగవంతుడు అనేక శక్తులు, వివిధ శక్తుల్ని కలిగి ఉన్నారు. ఆ శక్తి ఇక్కడ స్త్రీ స్వరూపిణి, భగవంతుడు పురుషుడు. మనం తెలుసుకున్నాం భగవంతుడు అసలు భగవంతుడు ఒక్కడే పురుషుడు, మిగతా అందరూ కూడా స్త్రీ భావనలో ఉన్నవాళ్ళు. అంటే అతని ఆనందాని కోసం మనము సృష్టింపబడిన వారు. కాబట్టి ఇక్కడ భగవంతుడిని పురుషుడిగా చెప్తే, శక్తి స్వరూపిణి స్త్రీగా చెప్తే, ఆయన యొక్క పర్యవేక్షణలో జరిగే ఈ సేవా కార్యం అంటే భగవంతునికి ఆ ప్రీతి నొందించే భగవంతుని యొక్క ఆజ్ఞతో చేసే వివిధ కార్యాలకు ఒక రూపం కల్పించాలి అంటే దానికి స్త్రీ స్వరూపం చాలా అవసరం. మనకు బ్రహ్మ సంహితలో కూడా దుర్గాదేవి గురించి ఏం చెప్తారు? ఎవరు గుర్తుంది?
మహామాయ.
సృష్టి స్థితిలయ.
అది సృష్టి స్థితి ప్రళయ సాధన శక్తిరేవ ఛాయేవ భువనాని. సో ఇక్కడ భగవంతుడి యొక్క ఈ సేవా కార్యాలు ఉనరించే నిర్వహణ ఎవరు చేస్తారు అంటే స్త్రీ స్వరూపిణి అయినటువంటి శక్తి చేస్తుంది అనమాట. మనందరం భగవద్గీతలో చెప్పినట్టు ఈ మనుషులందరూ ఏంటి, మనము తటస్థ శక్తులు. భగవంతుడు ఉన్నత శక్తి అయితే ప్రకృతి ఏమో బహిరంగ శక్తి అయితే మనం తటస్థ శక్తిలో, మనం ఈ బహిరంగ శక్తిలో ఉండే వివిధ అంశాలను మనం ఉపయోగించుకుని దాన్ని శ్రీల ప్రభుపాద వారు ఇంగ్లీష్లో ఎక్స్ప్లాయిట్ అన్నారు. అంటే మనం వాటన్నిటినీ ఉపయోగించుకొని మనం ఆనందించి ఈ మాయలో పడిపోతున్నాం అన్నమాట. కానీ మన బాధ్యత, అస్సలు రయ్యల బాధ్యత, మన ధర్మం ఏంటంటే ఆ భగవంతుడిని మనము సేవించాలి. వారి బాధ్యత ధర్మం, మనకుండే రెస్పాన్సిబిలిటీ ఒకటి, మన ధర్మం కూడా అదే. ఈ జీవులందరికీ భగవంతుణ్ణి సేవించడమే ధర్మం. ఇది భౌతిక శక్తులన్నిటికీ కూడా దుర్గాదేవి భౌతిక జగత్తులో ప్రతినిధి. అందుకనే ఆమెను దుర్గా అంటారు, దుర్గం అంటారు ఈ భౌతిక శక్తుల్లో. ఈ తటస్థ శక్తులు అంటే మనము, భౌతిక శక్తులు అంటే ప్రకృతిలో ఉండే వివిధ అంశాలు, వీటన్నిటి కూడా హెడ్ ఎవరమ్మా అంటే ఆవిడ దుర్గాదేవి అన్నమాట. సృష్టి స్థితి ప్రళయ సాధన శక్తి రేఖ ఎందుకంటున్నామంటే ఇవన్నిటి కూడా ఆమె ఇన్ఛార్జ్ అన్నమాట ఆమె. అయితే ఆవిడ ఎట్లయితే భగవంతునికి స్త్రీ స్వరూపంలో ఆవిడ ప్రతినిధి అయితే, అలాగే శివుడు కూడా పరమ పురుషుడైనటువంటి భగవంతుని యొక్క ప్రతినిధి. వీళ్ళిద్దరూ భగవంతుని యొక్క సేవలో వాళ్ళు భగవంతుని యొక్క రిప్రజెంటేటివ్స్ లాగా, ప్రతినిధులాగా వచ్చి వారి వారి కర్మల్ని వాళ్ళు నెరవేరుస్తారు. ఈ శివుడు మరి అంబిక యొక్క సంబంధం ఇంతకుముందు నేను చెప్పినట్టు శాశ్వతమైనది, ఎటర్నల్ అన్నమాట. ఆమె సతీదేవి ఇంక ఎవరిని కూడా భర్తగా అంగీకరించదు. అందుకే మనకు ఈవెన్ తులసి జలంధర స్టోరీ చెప్తున్నప్పుడు కూడా తులసీదేవి అమ్మవారు భగవంతుని యొక్క అంతరంగిక శక్తి. ఆమె ఈ జలంధరుడు అనే రాక్షసుడి గురించి మనం కథ వింటాము. అతను కూడా విష్ణు అంశ అని తర్వాత తెలుస్తుంది. విష్ణు అంశ కాబట్టే అట్లీస్ట్ అతను తులసిని వివాహం చేసుకోగలిగాడు అనమాట. ఆ రకంగా వీళ్ళు ఏంటంటే శాశ్వతంగా వాళ్ళని భర్తగా స్వీకరించి అన్యుల్ని ఎవరిని భర్తగా అంగీకరించారనమాట. శివుడు హిమవతిని ఎట్లు తిరిగి సతీదేవి దేహాన్ని త్యాగం చేసినాక శివుడు ధ్యానంలోకి వెళ్ళిపోతే హిమవంతుని కుమార్తె అయిన పార్వతి ఏ రకంగా భగవంతుడైన భగవాన్ శివుణ్ణి తపస్సు చేసి సేవించి ఏ రకంగా అతన్ని మెప్పించి పరిణామాడింది. ఇదంతా ఏంటంటే మనకు చాలా పాపులర్ స్టోరీ. మన్మధుడు వచ్చి హెల్ప్ చేయడము, ఆ సమయంలో వృద్ధుడికి తపోభంగమయ్యి ఆయన మూడో కన్ను తెరవడము, అతను బూడిదవ్వడము, ఇవన్నీ మన తెలుగు సినిమాలో కూడా చాలా చక్కగా చెప్పారు. సో ఇది విస్తారమగు కథా విషయమై ఉంది. చాలా డీటెయిల్డ్ గా కూడా వేరే పురాణాల్లో దీని గురించి చర్చించబడి ఉంది. 60 శ్లోకం. ఏతద్ భగవతః శంభోః కర్మ దక్షాత్వరద్రుహః శృతం భాగవతాచిష్యాత్ ఉద్ధవాన్ మే బృహస్పతే. పాశం లక్ష్మీ మాతాజీ.
ఉన్నారా లక్ష్మీ మాతాజీ?
హరే కృష్ణ మాతాజీ.
మాతాజీ, నేను చదవాలి.
మాతాజీ.
చదవండి.
హరే కృష్ణ. ఏతద్భవ భగవతా శంభోః కర్మ దక్షాద్వరుద్భుః క్షుత్రం భగవతచ్చ షాదుద్య వాన్మే బృహస్పతే.
పతే బృహస్పతి బృహస్పతి దేవతల గురువు.
కొంచెం పైకి. మైత్రేయుడు పలికెను, విదుర శివునిచే ధ్వంసం కావింపబడిన దక్షయజ్ఞ వృత్తాంతమును నేను బృహస్పతి శిష్యుడను పరమ భాగవతుడను అగు ఉద్ధవుని నుండి వింటిని. హరే కృష్ణ మాత.
వన్ సెకండ్ లక్ష్మీ మాతాజీ, ఒక్క కొమ్ము తీసేటప్పటికి దాని అర్థం మారింది. శిష్యుడును, మీరు శిష్యుడను డా అన్నారు అంటే ఏంటి? అక్కడ ఆయన గురించి చెప్తున్నారు కదా. తర్వాత పరమ భాగవతుడు అనేది కూడా భాగవతుడను అంటే తనను తను చెప్పుకున్నట్టు. ఇక్కడ ఈ రెండు కూడా ఆయన ఎవరి గురించి చెప్తున్నారు? ఉద్ధవుడు గురించి చెప్తున్నారు కదా. ఈ మొత్తం దక్షయజ్ఞ వృత్తాంతం అంతా మైత్రేయుడు ఉద్ధవుడు ద్వారా విన్నాడు. ఆ ఉద్ధవుడు ఎవరంటే బృహస్పతి శిష్యుడు, పరమ భాగవతుడైనటువంటి గొప్ప వ్యక్తి. అతని దగ్గర నుంచి మైత్రేయుడు ఈ వృత్తాంతం అంతా విన్నానని చెప్తున్నాడు. లాస్ట్ శ్లోకము Kamalamukhi Mataji, I want you to recite. Okay తల్లి. ఇదం పవిత్రం పరమేశ చేష్టితం యశస్యమాయుష్యమఘోగమర్షణం యో నిత్యతా కన్య నరోను కీర్తయేత్. కరెక్ట్. ధునోతి అహం గౌరవ భక్తి భావతః. హరే కృష్ణ. చదువుతావా తల్లి కమలముఖి?
హరే కృష్ణ మాతాజీ, నాకు మొబైల్లో బాగా చిన్న కనిపిస్తుంది మాతాజీ.
No problem, no problem, no problem.
చేయగలరా?
నో ప్రాబ్లం తల్లి. నాగరాణి
మాతాజీ హరే కృష్ణ.
రవిశేష్ చదువుతావా? చదువు తల్లి.
నో ప్రాబ్లం మాతాజీ, మాతాజీకి ఇవ్వండి.
చదువు చదువు, ఎప్పుడు అవకాశం రాదు.
మాతాజీ, నేను అక్కడ వచ్చాక చదువుతానండి.
ఎప్పుడు వస్తున్నావు?
ఓకే మాతాజీ.
24th Mataji, నేను పెట్టాను మీకు వాయిస్ మెసేజ్.
జన్మాష్టమికి ఉండవు అయితే. అయ్యో, ఓకే. చదువు రవిశేషి మాత, చదవండి.
Thank you Mataji. ఇదం పవిత్రం పరమీశ చేష్టితం యశస్యమాయుష్యమఘౌగమర్శనం యో నిత్యదాకర్ణ్య ననోను కీర్తయే ధునోత్యఘం కౌరవ భక్తి భావతః.
కీర్తయేత్ అవుతుంది అక్కడ, అది థర్డ్ లైన్ లాస్ట్. కీర్తయేత్.
Okay, thank you. అనువాదం. జై శ్రీల ప్రభుపాద్. మైత్రేయ ముని ఇట్లు ముగించెను. ఓ కురునందన, దేవదేవుడగు విష్ణువు సమక్షమున నిర్వహింపబడిన దక్షయజ్ఞ వృత్తాంతమును శ్రద్ధాభక్తులతో శ్రవణము చేసి కీర్తించువాడు ఇహ సంసారం నందలి సమస్త పాపముల నుండి నిక్కముగా దూరుడు కాగలడు. Thank you Mataji. Hare Krishna.
ఫలశ్రుతి మాత, ఫలశ్రుతి రవిశేషి మాత చదివారు. ఈ శ్లోకంలో ఫలశ్రుతి అన్నమాట. ఎవరైతే ఈ దక్ష యజ్ఞం గురించి వృత్తాంతం అంతా వింటారో, అది కూడా ఎందుకు అంత ఇంపార్టెంట్ అంటే సాక్షాత్తు ఆ దేవదేవుడు విష్ణువు సమక్షంలో ఆ యజ్ఞం జరిగింది కాబట్టి అటువంటి దక్ష యజ్ఞ వృత్తాంతాన్ని ఎవరైతే శ్రద్ధగా భక్తితోటి వింటారో వాళ్ళకేంటంటే ఈ భవబంధాల నుంచి విముక్తి, సమస్త పాపాల నుంచి కూడా దూరం లభిస్తుంది వాళ్ళు. కానీ ఈ రకంగా ఈ దక్ష యజ్ఞ మొత్తం మనం 6 అధ్యాయాల్లో నేర్చుకున్న అన్ని విషయాలకు ఫలశ్రుతి ఇది. దక్షయజ్ఞాన్ని తలుచుకున్న విన్నా మనకు వచ్చే లాభం ఏంటని దీని ద్వారా చెప్తున్నారు. సో ఈ రకంగా శ్రీమద్ భాగవతంలో దక్షుని యజ్ఞ నిర్వహణమను చతుర్థ స్కందంలోని 7వ అధ్యాయానికి భక్తి వేదాంత స్వామి భాష్యం సమాప్తం. ఇప్పుడు మనము పోతన గారి భాష్యం ఎలా ఉందో చూద్దాం. హరే కృష్ణ. ఒక్క నిమిషం.
మాతాజీ, నా దగ్గర లేదు.
నేను చేస్తున్నా. Replace current share. కనిపిస్తుందా మాతాజీ?
కనిపిస్తుంది మాతాజీ. హరే కృష్ణ.
హరే కృష్ణ. మనం ఈ 152 నుంచి చదవాలి. ఆ ముందు ముందు ఆ అధ్యాయంలో వెళ్ళి అందరు దేవతలు ఆయన ప్రార్థిస్తారు కదా, ఎవరిని? శివుణ్ణి. తర్వాత.